బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలి ఆడేందుకు ఆ కంటెస్టెంట్స్ ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఈ టికెట్ని గెలుచుకుంటే ఇంకా మన నామినేషన్, ఎలిమినేషన్ అన్న టెన్షనే ఉండదు అంటూ హౌస్ మేట్స్ అయితే ఎంతో గట్టిగా పోటీ పడుతున్నారు. అయితే ఫైనల్ టాస్క్ అయితే క్రికెట్ టాస్క్ అయితే పెట్టేశారు ఆరో లెవెల్లో బిగ్ బాస్. ఇక మధ్యలో ఒక చక్రాన్ని పెట్టి ఒక లైన్ గీసి ఆ బయట నుండి అయితే ఆ చక్రం లోపలికి రింగ్స్ అయితే వేయాల్సి ఉంటుంది. అలా ఎక్కువ రింగ్స్ ఎవరైతే వేస్తారో వాళ్ళే విజయం సాధించడం జరుగుతుంది. ఈ టాస్క్లో చూసుకున్నట్లు అయితే పల్లవి ప్రశాంత్, అమర్దీప్, అర్జున్ అంబటి, గౌతమ్ యావర్ వీళ్ళు ఐదుగురు ఈ టికెట్ టు ఫినాలి రేస్ కోసం అయితే పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఐదుగురులో ఒక్కొక్కరుగా అయితే టాస్క్ నుండి ఎలిమినేట్ అవుతూ వస్తారు. ఫైనల్గా అయితే టికెట్ టు ఫినాలి గెలాలని ఎంతో ఆసక్తి చూపిస్తూ వచ్చిన అమర్దీప్ అయితే రింగ్స్ ఎక్కువగా వేసి ఈ క్రికెట్ టాస్క్లో అయితే విజయం సాధించడం జరిగింది. ఇలా మొదటిసారిగా అమర్దీప్ విజయం సాధించినందుకు పండుగ చేసుకుంటున్నాడని చెప్పుకోవచ్చు. ఇక టికెట్ టు ఫినాలి ఎవరు గెలుచుకుంటారో చూడాలి.